சைடு வச்சாங்க சைடு மனமே நிச்சயம் பார்த்தா கோதி எந்த ஓகேடா டே கேட ராப் குடுறானே நான் அந்த கார் படுத்தாச்சு அந்த கார் படுத்தாச்சு We're going to end the of the exploration. చెదాం టీన్ వేసింది ఇప్పుడు ఏదో పాలిటిక్స్ ఇక్కడ టీచర్ హై స్కూల్ టీచర్ దట్ సిక్స్ యోర్ సర్వీస్ నమస్కారం ఈరోజు విఐపి బ్రేక్ దర్శనంలో శ్రీ తెలుగు రాష్ట్రాల ప్రజలందరి ఇలా వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల వాడిని దర్శించుకోవడం జరిగింది ఆలయ అధికారులు బ్రహ్మాండంగా దర్శన భాగ్యాన్ని కల్పించారు స్వామివారిని మనస్ఫూర్తిగా రెండు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం జరిగింది అలాగే కొన్ని రోజులుగా తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించి తెలంగాణ మరి లెటర్లు అలవ్ చేయకుండా కొంత ఇబ్బంది ఉండేది వచ్చే ఇరవై తారీఖు నుంచి ప్రజాప్రతినిధుల కూడా వాళ్ళ ప్రతినిధులకు కూడా దర్శన భాగ్యం కల్పించిన తెలంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వెంకటేశ్వర స్వామిని ఏ ఒక్కరు ఒక రాష్ట్రానికో లేకపోతే ఒక ప్రాంతానికో పరిమితం చేయలేరు ఇది యావత్ ప్రపంచానికి వైకుంఠ అందరూ ఇష్టదైవంగా ఇలవేల్పుగా కొలుచుకుంటారు కాబట్టి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది అందరికీ వర్తించే విధంగా చేయాలని స్వామివారిని ఒక ప్రాంతానికి పరిమితం చేయకూడదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూనే రా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నిన్ననే ముఖ్యమంత్రి గారు రైతులకు ఇస్తా అన్న హామీల నుంచి వెనక్కిపోయి రోజురోజు మరి తగ్గించుకుంటూ వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీల నుంచే తప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు నేను వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాను ఉన్న ప్రభుత్వం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో దాన్ని నిలుపుకునే విధంగా పని చేయాలి అని చెప్పి ఆ బుద్ధి ఆ జ్ఞానం వాళ్ళకు ప్రసాదించమని కోరుతూనే బిఆర్ఎస్ పార్టీ నాయకులు మరి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో మొదటి స్థానంలో నిలబెట్టడానికి ఆహార కృషి చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరింత దృఢంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేసే శక్తి నియమని చెప్పి కోరుకోవటం జరిగింది ధన్యవాదాలు